అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే ప్రత్యేక ఛానల్ జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉండి విజయవాడ అర్బన్ ఏరియాలో ఉన్న కొత్తూరు తాడేపల్లికి ఆనుకునే ఉన్న వెలగలేరు గ్రామ పంచాయతీలో మైలవరం హైవే నుండి కవులూరుకు వెళ్లే నిత్యం రవాణాతో బిజీగా ఉండే తార్ రోడ్డు ఫేసింగ్తో మీరు చూస్తున్న ఈ పంచాయతీ వెంచర్ ఉంది. ఇది నాలా కన్వర్షన్ చేయబడిన లేఅవుట్. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్: క్లియర్ టైటిల్ కలిగిన పంచాయతీ వెంచర్, 100% వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, వెంచర్ ఎంట్రన్స్ కాంపౌండ్ wall నిర్మాణం, అలాగే ఐరన్ ఫెన్సింగ్ సెక్యూరిటీ, అలాగే వెంచర్ మొత్తానికి ఎంట్రన్స్లో ఆర్చ్తో కూడిన మెయిన్ గేట్ ఏర్పాటు, అలాగే వెంచర్లో ప్లాట్స్ నెంబర్తో స్టోనింగ్, అలాగే ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి సపరేట్గా నేమ్ ప్లేట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెంచర్లో ఎలక్ట్రిసిటీ సౌకర్యం మరియు ప్లాంటేషన్ ఏర్పాటు. ఈ వెంచర్లో మెయిన్ రోడ్డు 33 అడుగులు, ఇన్నర్ రోడ్లు వచ్చేసి 30 అడుగులు ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా బేబీ చిప్స్ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్లో గెస్ట్ హౌస్ మరియు వాచ్మెన్ రూమ్ ఉంది. వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు అనువైన సౌకర్యాలన్నీ కూడా ఈ వెంచర్లో ఉన్నాయి. మరి ఇన్వెస్ట్మెంట్గా అయితే ఈ వెంచర్కి తిరిగేలేదు. ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్: తారు రోడ్డు ఫేసింగ్తోనే ఈ వెంచర్ ఉండడం వల్ల నిత్యం రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. ఈ వెంచర్ నుండి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే విజయవాడ మైలవరం బస్సు సౌకర్యం కలిగిన హైవే. ఈ వెంచర్ నుండి కేవలం 5 కిలోమీటర్ల దగ్గరలోనే ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉంది. 6 కిలోమీటర్ల దగ్గరలోనే 6 లైన్స్ విజయవాడ బైపాస్ రోడ్డు, 7 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు, 15 కిలోమీటర్ల దగ్గరలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, 10 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్, అలాగే మన ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర రాజధాని అమరావతికి కూడా చేరుకోవచ్చు. ఇన్ని డెవలప్మెంట్స్తో మరియు సౌకర్యాలతో సిద్ధపరచబడిన ఈ వెంచర్లో గజం ధర కేవలం 5,999 రూపాయలు మాత్రమే. ఈ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ కూడా దాదాపు అంతే ఉంది. సో ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you all.